వాక్యము సెలవిస్తున్న అంశము దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:5లో మనం చూసుకున్నట్టయితే, మనము చీకటి వారము కాదు. చీకటి దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యము. చీకటి దేనికి సాదృశ్యము? లోకానికి సాదృశ్యము. వెలుగు దేనికి సాదృశ్యం అంటే ఆ లోకములోనికి వచ్చిన లోకరక్షకుడికి సాదృశ్యము. ఆ లోకరక్షకుడు ఏ పాపముల కొరకు, ఏ యొక్క మనుషుల కొరకు, ఏ సహవాసాన్ని కోల్పోయిన వ్యక్తుల కొరకు వచ్చి ఉన్నాడో ఆయనలోనికి మనం ప్రవేశించి నమ్మి బాప్తిసం తీసుకొని రక్షణ మారు మనసు పొంది నీతిమంతులుగా మనం జీవిస్తూ పాపము లేని వారిగా బ్రతకటే క్రైస్తవ్యము. క్రైస్తవ్యం అంటే మందిరానికి వెళ్ళడం క్రైస్తవ్యం కాదు. క్రైస్తవులు అనబడిన వారు మందిరానికి వెళ్తూ ఉంటారు ఆదివారం. ఆదివారం మందిరానికి వెళ్ళకపోతే వాళ్ళకి భయం, ఈ వారంలో దేవుడు ఏం దెబ్బ కొడతాడో, ఈ వారంలో ఏం నష్టం కలిగిద్దో, ఈ వారంలో ఏ ప్రమాదం కలిగిద్దో, ఈ వారంలో ఏం జరిగిద్దో, యేసుప్రభు కానుక పోతే ఏం జరిగిద్దో, దశం భాగం పోతే ఏం జరిగిద్దో, భయం ద్వారా భక్తి చేసే వాళ్ళే కానీ క్రియల ద్వారా భక్తి చేసే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు నాకు తెలిసి. అర్థమవుతుందా? భయము ద్వారా భక్తి చేసేవాళ్ళు దేవుడికి అవసరం లేదు, కానీ క్రియారూపముగా భక్తి చేసేవాళ్ళు కావాలి. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మనము ఎవరమంట పూర్వమందు చీకటి వారు ఇప్పుడైతే ప్రభువునందు వెలుగు కలిగిన వారుగా. అయితే వెలుగు ఫలమేమనగా ఏముంది అక్కడ? వెలుగు ఫలాలు మంచితనమును, నీతి, సత్యము. వెలుగు ఫలం ఏంటంటే మంచితనము, నీతి, సత్యము. కాబట్టి మారు మనసు పొందినటువంటి జనసమూహములో మంచితనమును, నీతి, సత్యము కావాలి, పరిశుద్ధత కావాలి, పరిపూర్ణత కావాలి, పాపక్షమాపణ కావాలి. ఇవన్నీ గాలికి వదిలేసి గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా జనసమూహం అంతా కూడా ఏదో పండగ వాతావరణం కోసం, తిరణాల కోసం, ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడం కోసం మందిరానికి వెళ్తున్నారు తప్ప క్రియారూపముగా, మంచితనముగా, అర్థమవుతుందా, నీతిగా, నియమముగా, సత్యముతో, పరిశుద్ధతతో విరిగి నలగ కట్టబడిన జన సమూహము ఎక్కడ, ఏ గుంపులో ఉన్నారు, ఏ మందిరములో ఉన్నారని ఎక్కడ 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 కూడా తగలటం లేదు. దేవుడైతే మన కోసము వెలుగుగా మార్చబడి ఉన్నాడు, సత్యముగా మార్చబడి ఉన్నాడు, మార్గముగా మార్చబడి ఉన్నాడు. ఒకానొక సమయంలో ఉండిద్ది, నీ వాక్యము నా పాదాలకు దీపముగా అని కూడా వాక్యం సెలవిస్తుంది. 119వ కీర్తనలో రాయబడి ఉండిద్ది, నీ వాక్యము నా పాదాలకు దీపము అంటే ఏకంగా దేవుడు వాక్యాన్ని తీసుకొచ్చి మనుషుల పాదాలు కట్టేశాడు. ఇక యోహాను సువార్త 1వ అధ్యాయంలోనైతే ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెనని వాక్యం సెలవిస్తున్నటువంటి ఆ మాటలు ఏకంగా మనుషుల పాదాలకు తీసుకొచ్చి కట్టాడు. లైటులాగా కట్టాడు, వెలుతురులాగా కట్టాడు.
నీ వాక్యము నా పాదములకు దీపము. చూడండి ఎంత గొప్ప వాక్యము. యేసుప్రభు వారు ఎంత త్యాగం చేసి ఉన్నాడు, యేసుప్రభు వారు ఎలాంటి క్రియలు చేసి ఉన్నాడు, దేవుడు మనుషుల కోసం ఎలాంటి ఉన్నతమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రజలు తప్పుదారి పట్టిస్తున్నారు. ఆచరణ కలిగిన క్రైస్తవులు, కులానుసారమైన క్రైస్తవులు, మతానుసారమైన క్రైస్తవులు, వ్యర్థమైన క్రైస్తవులు, చీకటి కలిగిన క్రైస్తవులు. పేరుకు క్రైస్తవులే కానీ వారి జీవితాలంతా చీకటి, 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 చీకటి. చేసిన ప్రార్థన ద్వారా భర్త మారడు, చేసిన ప్రార్థన ద్వారా ఇచ్చిన కానుకల ద్వారా బిడ్డలు మారరు. భర్త తాగుబోతోడుగా షాపులంట తిరుగుతూ ఉంటారు, బీరు షాపులంట, మందు షాపులంట. ఏమో మాత్రం బైబిల్ పట్టుకొని ముసుగేసుకొని పవిత్రాలుగా ఎన్నో సంవత్సరాలు మందిరానికి వెళ్తూ ఉంటారు. ఉపయోగం ఏముంది? మారు మనసు లేని జీవితాలు, నీతి లేని జీవితాలు, మంచితనం లేని జీవితాలు, సత్యం లేని జీవితాలు ఇవి. ఇలాంటి జీవితాలు 100 సంవత్సరాలు బతికినా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. కాకి కలకాలం బతికినా ఒకటే, హంస కొద్ది కాలం బ్రతికినా ఒకటే అనే సామెత ఏ రకంగా ఉందో, నీతి నియమములతో మనం కొద్ది కాలం బ్రతికినా చాలండి. 33.5 సంవత్సరాలు బతికిన యేసుక్రీస్తు వారు ప్రపంచానికి దేవుడిగా ఉన్నాడు. అత్యధికమైనటువంటి దేశాలలో క్రైస్తవ్యము పాతుకుపోయిన దేశాలుగా ఉన్నాయి. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో జ్ఞాపకం చేసుకో. సహవాసాన్ని కోల్పోయిన అవ్వ ఆదాము ద్వారా దేవుడు ఇప్పుడు సహవాసాన్ని ఇవ్వటానికి ఆయన నీతిమంతుడిగా వచ్చి ఉన్నాడు, ఆయన వెలుగుమయముగా వచ్చి ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడిగా వచ్చి ఉన్నాడు. ఆయన ఆదివారం ప్రార్థనకు వెళ్తావు, వెళ్ళి రాంగలోనే సినిమా, ఇంట్లో సినిమా పెట్టుకొని చూస్తూ ఉంటావు, సాయంత్రం సీరియల్ చూస్తూ ఉంటావు, సోమవారం నుండి శనివారం వరకు సీరియల్ చూస్తూ ఉంటావు. భర్త మీద గొడవలు, బిడ్డల మీద గొడవలు, బిడ్డల గొడవలు, భర్త గొడవలు, కొట్లాటలు, బూతులు, భయంకరమైన లోకానుసారమైన జీవితం. మళ్ళీ అయ్యగారు కనబడితే అయ్యా వందనాలని గడగడగడలాడుతా వాడు చేయి గడుగుతారు, వాడి మూతి గడుగుతారు. ఇది క్రైస్తవ్యము. క్రైస్తవం ఎక్కడుంది? క్రైస్తవం ఎక్కడుంది? కాబట్టి క్రియలు కలిగి జీవించాలి, క్రియారూపముతో వెలుగు ఫలాలు, వెలుగు ఫలాలు. పూర్వమందు మీరు చీకటి వారే, ఇప్పుడైతే క్రీస్తులో మీరు వెలుగు సంబంధులు. ఆ వెలుగు ఫలాలు ఏమనగా మంచితనమును, నీతిని, సత్యమును.